ఒక గత మూడు రోజుల నుండి నేను మాట్లాడిన మాటల్ని ఎవరో ఒక టీఆర్ఎస్ కార్యకర్తలు కొంతమంది టీఆర్ఎస్ నాయకులు దాన్ని వక్రీకరించి పెట్టి దాని ఆడియోని మొత్తం వైరల్ వైరల్ చేయడం జరుగుతూ ఉంది. అది కాకుండా దాన్నే మరీ మరీ పోస్ట్ చేస్తూ కొన్ని వార్తా ఛానళ్ళలో కూడా, ఈ మామూలుగా చిన్న చితక ఛానళ్ళు అయితే ఏం పర్వాలేదు కానీ పెద్ద ఛానళ్ళు, రికగ్నైజ్ ఛానళ్ళు కూడా దాన్ని టెలికాస్ట్ చేయడం జరిగింది. తర్వాత కొన్ని పేపర్స్ కూడా వాటిని ప్రింట్ మీడియా కూడా న్యూస్లో కవర్ చేయడం జరిగింది. నిజం చెప్పాలంటే రాత్రి పదకొండు గంటలకు గత వారం రోజుల క్రితము రాత్రి పదకొండు గంటలకు ఆ ఫోన్ కాల్ వస్తే, యూజువల్గా నాకు అలవాటు ఎంత రాత్రి అయినా అర్ధరాత్రి అయినా కూడా కార్యకర్తలు కష్టాల్లో ఉంటారని చెప్పేసి ఏ ఫోన్ అయినా నేను ఖచ్చితంగా రిసీవ్ చేసుకుంటాను. మళ్ళీ ఒకవేళ బై మిస్ అయ్యి చూసుకోకపోతే మళ్ళీ కాల్ బ్యాక్ కూడా చేస్తాను నేను. ఇటువంటి ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి నాకు, అయినా అంత అర్ధరాత్రి కూడా నేను రెస్పాన్స్ ఇస్తూనే ఉంటాను. మళ్ళీ రోజు ఉదయం పొద్దున గంట, సాయంత్రం గంట నియోజకవర్గ అభివృద్ధి గురించి వివిధ డిపార్ట్మెంటు వాళ్ళ ఇంజనీర్స్తో కానీ వాళ్ళ ప్రభుత్వ అధికారులతోని కూడా నేను ఎప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటాను. ముఖ్యంగా తాగునీటి సమస్య చాలా ఉంది మా నియోజకవర్గంలో. దాని గురించే ఒక కార్యకర్త ఒక ఫోన్ చేయడం జరిగింది రాత్రి పదకొండు గంటలకి ఒక వారం రోజుల క్రితం. దాన్ని ట్రేస్ అవుట్ చేస్తే దాన్ని ఎందుకంటే వక్రీకరించారు. దాంట్లో నాకు అడిగింది వేరే వేరే, అది హలో అనే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా వీడియో పెట్టలేదు. దాన్ని ఎడిట్ చే దాన్ని ఎడిట్ చేసి ఆడియో మొత్తం ఆడియోని ఎడిట్ చేసి మధ్యన ఏదైతే నేను మాట్లాడినో దాన్ని వక్రీకరించి మరీ దానికి ఇంకా జోడించి మసాలా కలిపి వాళ్ళు న్యూస్ పేపర్లలో మీడియాలో కవర్ చేయడం జరుగుతూ ఉంది. యాక్చువల్గా ఆ కార్యకర్త అడిగింది నాకు ఫస్ట్ జాబ్ గురించి అడిగిండు. జాబ్ గురించి, అరే ఏం ఈ రాత్రి జాబ్ ఏం చేస్తావు నువ్వు, అయినా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జాబ్లు నోటిఫికేషన్ ఇస్తూ ఉండరు, తర్వాత దాని నోటిఫికేషన్ ప్రకారము ఎవరికైతే మెరిట్ ఉంటుందో ఆ మెరిట్ ప్రకారమే పరీక్షల్లో పాస్ అయితే జాబ్స్ వస్తాయి అని చెప్పడం జరిగింది. దాని తర్వాత తాగే నీళ్ళ గురించి అడగడం జరిగింది. తాగే నీళ్ళ గురించి అడిగితే సరే తాగే నీళ్ళు ఇబ్బంది ఉంది, అయినా కూడా రెండు మూడు కోట్ల రూపాయలతోనే నాకే నా ఎస్డిఎఫ్ నిధులతోనే ఐదు కోట్లకి మూడు కోట్ల రూపాయలు ఎస్డిఎఫ్లో మొత్తం ప్రపోజల్ పెట్టడం జరిగింది. కొన్ని శాంక్షన్ కూడా వచ్చినాయి. అక్కడక్కడ బోర్వెల్స్ వేస్తూ కొన్ని చోట్లయితే బడ్జెట్ లేకున్నా అడ్వాన్స్గా కూడా బోర్లేసి ప్రజల దాహార్తి తీర్చే విధంగా కృషి చేస్తూ ఉన్నాం. ఆ టైంలో నీళ్ళ గురించి అడిగితే చెప్పిన రెండు మూడు కోట్లు పెట్టడం జరిగింది. త్వరలో అవన్నీ కూడా ఇంకా బడ్జెట్ కూడా రిలీజ్ అవుతుందని చెప్తే ఎప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పేసి క్రాస్ క్వశ్చన్ వేస్తూ ఉన్నాడు ఆయన. ఎప్పుడు రిలీజ్ అవుతుంది క్రాస్ క్వశ్చన్ వేస్తే ఎప్పుడో చెప్పలేము, విడతల వారీగా వస్తూ ఉంటుంది పోతూ ఉంటుంది బడ్జెట్. అంటే ఈ ప్రభుత్వంలో ఏవైనా కూడా మనకు పనులు కావాలంటే గ్యారంటీ అని చెప్పలేము, ఎప్పుడు ఏది వస్తుందో అని చెప్పలేము అని చెప్పేసి నా ఉద్దేశంతో నా అనడం జరిగింది. దాన్ని తీసుకొని ఈ గవర్నమెంట్లో ఏ దానికి గ్యారంటీ లేదు అని చెప్పేసి వక్రీకరించి చెప్పడం జరిగింది. ఆయన ఎవరంటే మామిడి మహేష్ అని చెప్పేసి అక్కడ జమ్మికుంట అని శంకరం పెద్ద శంకరంపేట మండలంలో వాళ్ళ అక్క అక్కడ టీఆర్ఎస్ సర్పంచ్. గతంలో కూడా ఈయన రెండు మూడు సార్లు ఇట్లనే ఫోన్ చేసిండు, కానీ నాకు అవసరం పడ్డది జవాబు చెప్పి వదిలిపెట్టినా, ట్రేస్ అవుట్ చేయి ఇప్పుడు అవసరం పడ్డది కాబట్టి, ఎందుకంటే మా ప్రభుత్వం నన్ను అడ్డు పెట్టుకొని మా ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేపడతా ఉన్నారు మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, కాబట్టి సోషల్ మీడియా కానీ, కాబట్టి దాన్ని ఖండించాలనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వము మీరు భ్రష్టు పట్టించిపోయినరు, టీఆర్ఎస్ నాయకులు టోటల్ భ్రష్టు పట్టించి రాష్ట్రాన్ని దివాలా తీపిచ్చేసారు. మొత్తం ఎనిమిది లక్షల కోట్ల అప్పుతోనే మీరు చేసిన ఘనకార్యానికే ఈరోజు ఈ ప్రభుత్వం ఇన్ని ఫేస్ చేస్తూ ఉన్నది. అయినా కూడా మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బడ్జెట్ తక్కువ ఉన్నా కూడా బడ్జెట్ సమీకరించుకొని విడతల వారీగా అన్ని డిపార్ట్మెంట్లకు కూడా అన్ని ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు అయ్యేటట్టు, తర్వాత డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడతా ఉన్నారు. నాకేం లేదు, నేను ఎప్పుడు కూడా ముక్కుసూటిగా మాట్లాడే మనస్తత్వం నాది. దాంతో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే డైరెక్ట్ వారికి చెప్పింది నేను,
మీరు చేసిన కామెంట్స్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టినట్టుగా ప్రచారం.
ఎందుకు ఇరుకున పెట్టడం ఉన్నది డైరెక్ట్ చెప్పేసినాము. ఎందుకంటే బడ్జెట్ ఎప్పుడు వస్తుందని అడగడం ఏంది, బడ్జెట్ ఎప్పుడు వస్తుందని ఎవరైనా చెప్పగలుగుతారా? మొన్ననే బడ్జెట్ సెషన్ అయింది, డిపార్ట్మెంటల్ వైజ్ బడ్జెట్ అలాట్ అవుతుంది. డ్రింకింగ్ వాటర్ ఎమర్జెన్సీ కాబట్టి దాన్ని కలెక్టర్ ద్వారా బడ్జెట్ తీసుకున్నాము. ప్రభుత్వం కూడా ఎమర్జెన్సీ కింద ప్రతి జిల్లాకు ఇంత బడ్జెట్ అని కేటాయించింది. ఇంకెప్పుడు వస్తుంది బడ్జెట్ అని అడిగితే రేపా ఎల్లుండా అడుగుతున్నాడు. అంటే దాంట్లో గ్యారంటీ లేదు అని చెప్పేసి మళ్ళీ అంటాడు, మీరు ఆరు గ్యారంటీలకు అఫిడవిట్ ఇచ్చింది కదా అని చెప్పేసి అంటాడు. అన్నప్పుడు ఖచ్చితంగా నీ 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 లెవెల్ అది అడిగే లెవెల్ అనేది. అయినా తాగుబోతూ టీఆర్ఎస్ నాయకులకు ఎవరికి జవాబు చెప్పవలసిన అవసరము మా ప్రభుత్వానికి కానీ నాకు కానీ లేదు. ఒక ఏదో కార్యకర్త చేసిండని చెప్పేసి అర్ధరాత్రి కూడా రెస్పాండ్ అయినా తర్వాత ఈ అఫిడవిట్ అడిగేసరికి ఖచ్చితంగా ఆయన టీఆర్ఎస్ ఆయన అని చెప్పేసి నాకు కన్ఫర్మ్ అయిపోయింది. కన్ఫర్మ్ అయిపో ఏం రాదు పోయి గవర్నమెంట్లో ఏం చేసుకుంటావు చేసుకో, అని చెప్పేసి నీకు నీళ్ళు అవసరం లేవు, ఏం అవసరం లేవు, నువ్వు ఊరికే ఏదో బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నామని కూడా చెప్పడం జరిగింది ఆయనకు. చెప్తే ఇవన్నీ మాట్లాడిన తర్వాత కేవలం అదొక్కటే పెట్టేసి మిగిలింది మొత్తం ఎడిట్ చేసి దాన్ని మట్టుకే వైరల్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అయినా కూడా ఇక్కడ ఎవరు భయపడే ప్రసక్తి లేదు. ఎందుకంటే మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు నారాయణఖేడ్ వెనుకబడ్డ నియోజకవర్గానికి.
Subscribe us and press the bell icon for more interesting updates.